జనరల్గా మనం అన్ని దేవతల గురించి, దేవుళ్ళ గురించి మాట్లాడుకుంటాం, కానీ రావణాసురుడి గురించి ఎక్కువగా మాట్లాడుకోం సార్. కొన్ని ప్లేసెస్లో ఆయనను కూడా దేవుళ్ళలాగా పూజిస్తారు. ఆయన గురించి ఏం చెప్తారు? మన తెలంగాణలో ఉన్నాయి అసలు రావణాసురుడు టెంపుల్స్?
డిఫరెంట్ డిఫరెంట్ అమ్మా. ఇప్పుడు చాలామందిని చాలా మంది చాలా చోట్ల పూజ చేస్తారు.
ఉమ్.
ఎందుకు యెహోవాని పూజ చేయట్లా ఇజ్రాయెల్లో?
ఉమ్.
యేసుని పూజ చేయట్లా?
మళ్ళీ ఏసెందుకు వచ్చాడు సార్? పక్కకు పెట్టండి సార్ ఆ సబ్జెక్ట్.
అంటే రావణాసురుడిని పూజ చేస్తున్నారు కొంతమంది.
ఇంకా రావణాసురుడు రాక్షసుడు అని ఏం ఫీల్ అవ్వట్లేదు సార్ మేము.
అంటే ఎవరు నచ్చిన పూజలు చేసుకుంటారు అంటున్నా. ఎవరండి?
పురాణాల్లో మే నేనైతే ఏం ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే ఆయన గురించి కొంచెం రాయబడి ఉంది కాబట్టి, అదంతా అయ్యింది జరిగింది కాబట్టి దేవుళ్ళు అయ్యారు, మనం అదంతా ఉన్నాం.
సింపుల్ అమ్మా, సింపుల్. రావణాసురుడు రాక్షసుడు కాదు అని నువ్వు ఫీల్ అవుతున్నాను అంటున్నావు. అసలు రావణాసురుడు అనేవాడు ఒకడు ఉన్నాడని నీకు ఎలా తెలిసింది?
మన దేవుళ్ళ వల్లే తెలిసింది.
అది ఏ ఏ ఏ గ్రంథం వల్ల తెలిసింది?
అంటే లైక్ రామాయణం.
రామాయణం వల్లే కదా. మరి ఆ రామాయణంలో రావణాసురుడు రాక్షసుడు అని రాశారు కదా. ఏ బుక్ వల్ల అయితే రావణాసురుడు అనే వ్యక్తి తెలిసాడో ఆ బుక్ వల్ల రావణాసురుడు అనేవాడు రాక్షసుడు అని కూడా తెలుస్తుంది. నేను నమ్మను అంటున్నావు అంటే ప్రాబ్లం బుక్లో లేదు, నీ మైండ్లో ఉంది కదా.
అంటే నేను రాక్షసుడు అని అంటే ఆయన గురించి మాట్లాడుకోలేనంత ఏం లేదు. అక్కడ రావణాసురుడు ఉన్నారు కాబట్టి యుద్ధాలు చేశారు, అన్నీ జరిగాయి, సనాతన ధర్మం కోసం పోరాడారు కాబట్టి ఆయన కూడా తెలిసాడు. ఆయన లేకపోతే మళ్ళీ యుద్ధాలు ఎట్లా అయ్యాయి సార్? ఇది ధర్మం కోసం ఎక్కడ కొట్లాడేవాడు?
అదే అంటున్నా, ఈ ఈ సృష్టిలో.